ఢిల్లీ. ఈసారి మంచు కూడా చాలా లేటుగా వచ్చింది ఫ్రెండ్స్. చాలా లేటుగా వచ్చింది ఈసారి. ఈ పాటికి కొంచెం చలి తగ్గి కొంచెం మామూలుగా ఉండేది, కానీ ఈసారి జనవరికి చాలా మంచు వచ్చేసింది. జనవరి లాస్ట్లో మిడిల్లోనే ఎంత మంచు ఉంది. డిసెంబర్ లాస్ట్లో రావాల్సింది, ఇది క్రిస్మస్ టైంలో వచ్చేది. అప్పుడంటే స్కూల్ ఎక్స్కర్షన్కి తీసుకెళ్ళేవాళ్ళు డిసెంబర్లో. ఇక్కడ పిల్లల్ని డిసెంబర్లో ఎక్స్కర్షన్కి తీసుకెళ్తారు బయట పిక్నిక్కి ఈ చలిలో. కానీ ఈసారి రాలేదు, ఇప్పుడు వచ్చింది జనవరి మిడిల్లో. సంక్రాంతికి వచ్చింది ఈసారి. చూడండి పొగ పొగ మంచు, చాలా చలిగా ఉంటుంది ఫ్రెండ్స్. స్నో ఒక్కటే పడదు కానీ మనకి ఇక్కడ పొగ మంచు చాలా చలి ఎక్కువ ఉంటుంది. ఎటు చూసినా పొగ కప్పేసింది, పొగ మంచు కప్పేసింది చూడండి. ఈ మంచే కాదు ఫ్రెండ్స్, మనం మాట్లాడుతుంటే మన నోటంట కూడా పొగ వచ్చేస్తుంది. చాలా చలిగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ జనవరి ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్ వరకు హాలిడేస్ ఇస్తారు. ఆ టైంలో చలి ఎక్కువ ఉంటుందని, కానీ హాలిడేస్ అయిన తర్వాత వచ్చింది చలి. స్కూల్ స్టార్ట్ అవుతుంటే చలి స్టార్ట్ అయింది బాగా. చూడండి పొగ మంచు ఎలా కప్పేసిందో. ఇంకా వస్తుంది ఫ్రెండ్స్ చలి మాత్రం, పొగ మంచు. చూడండి ఎలా ఉందో పొగమంచు. మీకు ఈ వాతావరణం నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.